సంగారెడ్డిలో ప్రారంభమైన వస్త్ర వీవ్స్ షోరూం. సంగారెడ్డి చౌరస్తాలోని వంటిల్లు ఎదురుగా విద్యానగర్ రోడ్డు నంబర్ 3లో నూతనంగా వస్త్ర వీవ్స్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా షోరూం నిర్వాహకులు కవిత, నవీన్ మాట్లాడుతూ పోచంపల్లి, ధర్మవరం, కంచి నుండి ప్రీమియర్ క్వాలిటీతో అన్ని రకాల వస్త్రాలు సరసమైన ధరలలో ఇస్తామని అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా 20% ప్రత్యేక ఆఫర్లు ఇవ్వడంతో షోరూంలో మహిళల సందడి నెలకొంది. ఆడవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో చీరలు ప్రథమ స్థానాన్ని సొంతం చేసుకున్నాయి. అలాంటి వారు సుదూర ప్రాంతాలతో పాటు హైదరాబాద్ వెళ్లే అవసరం లేకుండా వస్త్ర వీవ్స్ షోరూంలో సరసమైన ధరలతో అత్యుత్తమ చీరల విక్రయానికి కేంద్రంగా నిలుస్తుందని నిర్వాహకులు కవిత, నవీన్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
బాయ్.
చీరల షాప్లో పని అయింది.
ఇది వస్త్ర వీవ్స్ అని చిన్న షాప్ ఓపెన్ చేస్తున్నాము. దీంట్లో మేము ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. ఈ పోచంపల్లి, ధర్మవరం, కంచి అక్కడ నుంచి తీసుకొచ్చి సేల్ చేయాలి. ఇప్పటివరకు సంగారెడ్డిలో అట్లా ఎవరు చేయలేరు. సో మేము అట్లా తెచ్చి చేద్దామని ప్లాన్ అనమాట మాది. సో ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట దీంట్లో. సో మీరు reasonable prices, best quality.
Reasonable prices, weavers నుంచి తీసుకొచ్చి సేల్ చేయాలన్నది మా కాన్సెప్ట్.
సో ఇది విద్యానగర్ కాలనీ, రోడ్ నంబర్ 3, వంటిల్లు రెస్టారెంట్ ఆపోజిట్. ఓకేనా? తప్పకుండా సందర్శించండి. రేట్స్ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మరియు బెస్ట్ క్వాలిటీ కూడా ఉంటుంది.
మాసంలో వస్త్ర అనే షాప్ ఓపెనింగ్ చేశాము వంటిల్ ఆపోజిట్లో విద్యానగర్ రోడ్ నెంబర్ 3లో. మేము main concept reasonable prices, best quality. Main Pochampally, Dharmavaram, Kanchi నుంచి వీవర్స్ నుంచి తీసుకొచ్చి సేల్ చేయాలన్నది మా కాన్సెప్ట్. మా షాప్ను అందరూ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.